ఫోటోలు తీసినా పెట్టు.
పెడతా.
నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఓ అమృత భాండం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం జన్మ ప్రదేశం, భారత ఖండం అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పరులు గంగా సముద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఓ అమృత భాండం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం జన్మ ప్రదేశం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. వీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం జన్మ ప్రదేశం, భారత ఖండం అమృత భాండం. కోయిలమ్మ పాడగలదు జాతీయ కొండ కోన వా సంస్కృతి గీతం. కోయిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం జన్మ ప్రదేశం, భారత ఖండం అమృత భాండం. Thank you sir.
Excellent sir, super.